నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో విజయదశమి శుభాకాంక్షలతో మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ముగింపు అభినందన సభను గురువారం కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో నిర్వహించారు. సందర్భంగా జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి కమిషనర్, అన్ని విభాగాల అధికారులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కమిషనర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ నిర్దేశాల మేరకు ప్లాస్టిక్ రహిత జీవితానికి పంచసూత్రాలను పాటించాలని పిలుపునిచ్చారు.
ఆరోగ్యవంతంగా ఇక్కడ ఉన్నాము. ఈ పరిసరాలు ఇంత పరిశుభ్రంగా ఉన్నాయి. ఈరోజు నెల్లూరు నగరంలో క్లీన్ అండ్ గ్రీన్ కనపడుతూ ఉందనంటే దానికి కారణం మన పారిశుద్ధ్య కార్మికులు. ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకి నిద్రలేచి ఐదున్నరకి పురవీధుల్లో చీపుర్లు పట్టుకొని లేదా పారలు పట్టుకొని లేదా గంపలు పట్టుకొని మనందరి కోసం, అది ఎండా కాలమా చలికాలమా వర్షాకాలమా అనేటువంటిది చూడకుండా, అది పండుగ రోజా సెలవు రోజా అనేది కూడా చూడకుండా ప్రతిరోజు మన కోసం శ్రమించేటువంటి మన పారిశుద్ధ్య కార్మికులను గౌరవించుకునేందుకు ఏర్పాటు చేసుకున్నటువంటి దినం కాబట్టి ఇది ఆ రెండు దినాల కంటే ముఖ్యమైనదిగా నేను భావిస్తున్నాను. అంటే మనందరం ఒకసారి మన బాల్యాన్ని గుర్తించుకుంటే బహుశా మన అమ్మ నాన్నలు మనల్ని కని పెంచి పోషిస్తారు. తర్వాత చదువు రీత్యా మనం వివిధ ప్రాంతాల్లో పెరుగుతాం, ఉద్యోగ రీత్యా వివిధ ప్రాంతాల్లో పనిచేస్తాం. కానీ after point of time parents మన ఈ మన పరిశుభ్రత కానీ లేదా మన ఆరోగ్యం కానీ చూసుకోవడానికి వారికి అంత అవకాశం ఉండదు, మనం కూడా ఇవ్వలేము. మన ఇల్లు ప్రతి చోట పేరెంట్స్ రాలేరు, వారికి మిగిలిన కుటుంబ సభ్యులు ఉంటారు, కుటుంబ బాధ్యతలు ఉంటాయి. వ్యవసాయదారు కుటుంబాలు అంటే పొలాలు పొలాలు పంటలు వదిలి రాలేరు. పల్లెటూరులో పుట్టిన వాళ్ళైతే ఆ పల్లెటూరు మీద ఉన్నటువంటి మమకారంతో మన పట్టణంలో ఎన్ని ఎర్ర తివాచీలు వేసినా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండలేరు. ఆ విధంగా మనం తల్లిదండ్రులకి దూరంగానే ఉంటాం మోరల్లేస్. బట్ అటువంటి పరిస్థితుల్లో కూడా మనకు మన ఆరోగ్యం పట్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మనకు తల్లిదండ్రులాగా మన ఆరోగ్యాన్ని కాపాడేటువంటి వారు మన పారిశుద్ధ్య కార్మికులు. కాబట్టి అటువంటి పారిశుద్ధ్య కార్మికులను వారి శ్రమను గుర్తించడంతో పాటు వారిని అభినందించుకునేందుకు, వారిని సత్కరించుకునేందుకు ఈ స్వచ్ఛ భారత్ దివాస్ను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో పనిచేస్తున్నటువంటి పరిశు ప్రతి పారిశుద్ధ్య కార్మికుడు, ప్రతి పారిశుద్ధ్య కార్మికురాలు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్కర్స్, అదేవిధంగా శానిటరీ మేస్త్రీలు, శానిటరీ ఇన్స్పెక్టర్స్, శానిటరీ సూపర్వైజర్స్, అదేవిధంగా ఆ విభాగానికి అధిపతైనటువంటి మున్సిపల్ హెల్త్ ఆఫీసర్, అదేవిధంగా ఆ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి మినిస్టీరియల్ స్టాఫ్, వారందరికీ కూడా ఈరోజు నేను ప్రత్యేక అభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకనంటే అది ఏ నగరమైనా, అది ఎంత పెద్ద నగరమైనా ఆ నగరానికి అద్దం అనేటువంటిది పారిశుద్ధ్యం. అంటే ఎవరైనా ఒక నగరానికి బయట ప్రదేశాల నుంచి వచ్చినప్పుడు ఫస్ట్ చూసేది ఈ నగరంలో రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయి, కాలువలు ఎంత పరిశుభ్రంగా ఉన్నాయి, ఇక్కడ గ్రీనరీ ఉందా, లేకపోతే రోడ్డు రోడ్డు పక్కన మనకి గార్బేజ్ కనిపిస్తూ ఉందా లేదని చూస్తారు. సో పారిశుద్ధ్యం ఎంత బాగుంటే వచ్చినటువంటి ప్రజలు అంత ఫీడ్బ్యాక్ ఇస్తారు. ఆ విధంగా పారిశుద్ధ్య కార్మికుల యొక్క కృషి అనేటువంటిది నగరం యొక్క ఇమేజ్ని పెంచడంలో అది పనికొస్తూ ఉంటుంది. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులు, పారిశుద్ధ్య విభాగం అనేటువంటిది మున్సిపాలిటీలు లేదా నగరపాలక సంస్థల్లో ఈ రోజున ప్రధాన భూమిక పోషిస్తూ ఉంది. అందుకే ఒకప్పుడు పారిశుద్ధ్య కార్మికులు వివిధ పనిముట్లు లేక ప్రతిదీ కూడా చేతులతోనే మాన్యువల్గా చేసేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మనం యాంత్రికీకరణ ద్వారా దాదాపు ఈరోజు స్వీపింగ్ అంతటినీ కూడా స్వీపింగ్ మిషన్స్ ద్వారా తీసే చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రతి వార్డులో కావాల్సినటువంటి పనిముట్లు, పుష్ కార్ట్స్ కావచ్చు, పుష్ కార్ట్ బిన్స్ కావచ్చు, అలాగే కాంపాక్టర్స్ కావచ్చు, కాంపాక్టర్స్ బిన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వారి శ్రమను కొంతవరకు తగ్గిస్తూ వారు కూడా ఆరోగ్యంగా ఉండాలి, వారు కూడా సాటి మనుషుల వలె ఆత్మగౌరవంతో బతకాలి. అంటే మీరు నైన్టీన్ ఫార్టీస్ నైన్టీన్ ఫిఫ్టీ చూస్తే ఇక్కడ చాలామంది కాశీం గారు లాంటి పెద్దలు, అదేవిధంగా వారి ఫ్రెండ్స్ సుబ్బారావు గారు గారు వీళ్ళందరూ ఉన్నారు, అదేవిధంగా బాలచన్నయ్య గారు ఉన్నారు, చాలామంది పెద్దలు ఉన్నారు, కుశోక్ కుమారి మేడం గారు ఉన్నారు. వాళ్ళు చూసుంటారు, వాళ్ళ రోజుల్లో మాన్యువల్ స్కావెంజింగ్ జరిగేది. ఆ రోజు ఈ రోజు ఉన్నటువంటి ఇంటింటికి టాయిలెట్స్ లేవు. ఆ రోజుల్లో పారిశుద్ధ్య కార్మికులే ఈ మాన్యువల్ స్కావెంజింగ్ చేసేవాళ్ళు. వారే మనకి బయట ప్రాంతాల్లో కనిపించేటువంటి అప్పుడు ఓపెన్ డెఫికేషన్ ఉంటే అవన్నీ వీరే వారి చేతులతో ఆ రోజున ఎత్తేసేటువంటి పరిస్థితి చెప్తూ ఉంటారు పాత రోజుల్లో. సో ఆ రోజుల నుంచి ఆ పరిస్థితులన్నీ మారి ఈరోజు మనం ఇంటింటికి టాయిలెట్ కన్స్ట్రక్షన్తో పాటు అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. వాళ్ళతో పాటు మన పారిశుద్ధ్య కార్మికులు కూడా ఆత్మగౌరవంతో బతుకుతున్నారంటే అటు భారతదేశ ప్రభుత్వం, ఇటు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అనేక సంస్కరణలు తీసుకొచ్చింది. అదేవిధంగా రోడ్ల మీద స్వీపింగ్ మనుషుల ద్వారా చేసేటువంటి ఆ పనిభారం తగ్గింది. అట్లాగే కావాల్సినటువంటి పనిముట్లు మీ అందరికీ ఏర్పాటు చేశాము, ఇంకా చేస్తాము కూడా. వీటన్నిటితో పాటు మీకు సకాలంలో రావాల్సినటువంటి జీతాలు కావచ్చు, మీకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కావచ్చు, వాటన్నిటి కూడా వన్ బై వన్ అన్ని చేసుకుంటూ వస్తాం, చేస్తున్నాం కూడా. ఇంకా రీసెంట్గా కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం గొప్ప నిర్ణయం తీసుకొని పారిశుద్ధ్య కార్మికులందరికీ కూడా, అంటే పారిశుద్ధ్య కార్మికులతో పాటు నాన్ పిహెచ్ వర్కర్స్ వీరందరికీ కూడా మరొక గొప్ప అవకాశం తీసుకొచ్చింది. అదేంటంటే యాక్సిస్ సువిధ అని. ఈ యాక్సిస్ సువిధ వలన అనేక ఉపయోగాలు ఉన్నాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే మనం అడిగినట్లయితే ఇరవై లక్షల రూపాయలు వారు ఇవ్వడంతో పాటు యాక్సిస్ బ్యాంక్ వారు వాళ్ళ పిల్లలు ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉన్నట్లయితే వారికి ఎనిమిది లక్షల రూపాయలు పిల్లలు చదువుకిస్తున్నారు యాక్సిస్ సువిధ ద్వారా. అలా కాకుండా న్యాచురల్ డెత్ అయితే, సర్వీస్ ఉండగా న్యాచురల్ డెత్ అయితే న్యాచురల్గా సహజ మరణం పొందిన వారికి రెండు లక్షల రూపాయలు, మరి వాళ్ళ పిల్లలు చదువుకోవడానికి ఎనిమిది లక్షల రూపాయలు ఇస్తున్నారు. ఇంతేకాకుండా డెత్ కాకుండా మనం పని విధి నిర్వహణలో కొన్నిసార్లు ఎటువంటి గాయాల పాలైనప్పుడు, ఎటువంటి అంగవైకల్యం ఏర్పడినట్లయితే ఆ అంగవైకల్యం ఎంత పర్సంటేజ్ ఉంటుందో, అది ten percent, twenty percent, thirty percent, ఆ పర్సంటేజ్ బట్టి కూడా అంగవైకల్యానికి కావాల్సినటువంటి ఇన్సూరెన్స్ యాక్సిస్ సువిధ ద్వారా వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇంత గొప్ప ఆలోచన చేసి, ముఖ్యంగా పురపాలక శాఖ మంత్రివర్యులు పారిశుద్ధ్య కార్మికులకు వాళ్ళకి ఇన్సూరెన్స్ ఉండాలి, భద్రత ఉండాలనేటువంటి ఒక మంచి మనసుతో ఈ ఆలోచన కూడా చేశారు. అందుకే అక్టోబర్ మీ అందరికీ గత నెల రోజులుగా చెప్తూ ఉన్నాం. ఈ రోజున ఈ నెలలో అక్టోబర్ మాసంలో కొన్ని మున్సిపాలిటీల్లో యాక్సిస్ బ్యాంక్ తరఫున వాళ్ళకి అమౌంట్ కూడా పడడం జరిగింది. సో కాబట్టి మీరు ప్రభుత్వం పారిశుద్ధ్య కార్మికుల యొక్క ఆత్మగౌరవం పెంచడంతో పాటు వారికి భద్రత ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కూడా ఇటువంటి పథకాలను ముందుకు తీసుకొస్తుంది. వీటన్నిటినీ మీరు ఉపయోగించుకొని మీరు కూడా ఆత్మగౌరవంతో ఉంటూ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఈ అవకాశాలని ఉపయోగించుకొని ఈ నగరాన్ని ఇంకా మరి సుందర నందనవనంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీరందరూ తీసుకుంటారని చెప్పి, ఈ నగర అభివృద్ధిలో మీరందరూ కూడా పాలు పంచుకుంటారని చెప్పి ఆశిస్తూ, ఈ రోజున ఇక్కడ మనం అందరినీ పిలిచాం, ఎన్జిఓస్ పిలిచాం. కాసిం గారు వారి మిత్ర సభ్యులు, డైరెక్టర్ ఫౌండేషన్ వారు, అదేవిధంగా కుసుమ కుమారి గారు, అదేవిధంగా బాలచంద్ర గారు వచ్చినారు. ఇంకెవరైనా వచ్చి ఉంటే మన్నించండి, వారి పేర్లు నేను పలకపోతే. మీరందరూ కూడా వారికి ఉన్నటువంటి బిజీ షెడ్యూల్స్లో వారు సమాజం పట్ల ఎంతో బాధ్యత కలిగి సమాజం హితం కోరుతూ సమాజంలో వివిధ రకాల పనులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ క్లాత్ బ్యాగ్స్ని, జూట్ బ్యాగ్స్ని తయారు చేయడం, అది తక్కువ ధరకి ప్రజలకు అందుబాటులో తీసుకురావడం కూడా వాళ్ళు చేస్తున్నారు. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ఈ రోజు నుండి అక్టోబర్ సెకండ్ రెండు వేల ఇరవై ఐదు నుండి అన్ని నగరపాలక సంస్థ పరిధుల్లో, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు నగరపాలక సంస్థల్లో సింగిల్ ప్లాస్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేస్తూ ఉన్నారు. అంటే ఒకేసారి వాడి పడేసే వంటి ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఆ ప్లాస్టిక్ని నిషేధిస్తున్నారు. కాబట్టి ఈ రోజు నుండి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధిస్తూ ఈ రోజున రిజల్యూషన్ కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. సో ఈ రోజున ప్రారంభమైనటువంటి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పై నిషేధాన్ని, ఒకసారి వినియోగించి పాడేసే ప్లాస్టిక్ ఏదైతే ఉందో ఆ ప్లాస్టిక్ పై నిషేధాన్ని అమలు చేయడంలో, విజయవంతం చేయడంలో ఇక్కడ ఉన్నటువంటి ఎన్జిఓస్ అందరూ, మరి ఎంతో బాధ్యత ఉండేటువంటి ఎన్సిసి క్యాడెట్స్, మీరంతా భావి భావి భారత పౌరులు.
ఈ దేశ సమగ్ర నిర్మాణంలో పాల్పంచుకున్నటువంటి మీరు, అదేవిధంగా శానిటరీ సిబ్బంది, sanitary workers, sanitary secretaries, inspectors, ఎస్ఎస్లు, ఎస్ఐలు అందరూ, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, అది admin, amenities, welfare, education, planning, అదేవిధంగా హెల్త్, రెవెన్యూ అందరూ కూడా, ప్రొటెక్షన్ సెక్రటరీస్ అందరూ కూడా ఈ ఉద్యమంలో మీరందరూ భాగస్వాములు కావాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో గత ఐదు సంవత్సరాలుగా పనిచేసి నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో వార్డ్ వెల్ఫేర్ సెక్రటరీస్గా, ఎడ్యుకేషన్ సెక్రటరీస్గా, శానిటరీ సెక్రటరీస్గా పనిచేసి ఈ విధంగా ఈరోజు ఈరోజు ప్రభుత్వం ప్రకటించినటువంటి ఫలితాల్లో mega D S C two thousand twenty ఫైవ్లో విజయం సాధించి రేపటి నుంచి టీచర్స్గా ట్రైనింగ్ తీసుకుంటూ మరికొద్ది రోజుల్లో టీచర్స్గా జాయిన్ కాబోతున్న మీరు కూడా మీరు ఎక్కడైతే పనిచేస్తారో ఆ పాఠశాల, అదేవిధంగా ఆ గ్రామాల్లో, ఆ పాఠశాల పరిసర ప్రాంతాల్లో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ పైన నిషేధాన్ని అమలు చేయడంలో మీరు కూడా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తేనే, అందరూ కూడా బాధ్యతగా పనిచేస్తేనే మనం ఏ ఉద్యమమైనా లేదా ఏ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలం. ఇది ఒకరి వల్ల ఏది కాదు. ఒక సంకల్పం అనేది ఒకరిదైతే ఆ సంకల్పం అనేది విజయం సాధించాలంటే అందరి యొక్క భాగస్వామ్యం, అందరి యొక్క సపోర్ట్ కావాలి. ఆ విధంగా నెల్లూరు నగరం ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ప్రజాప్రతినిధులు, విద్యావేత్తలు, మేధావులు, రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు, మత సంస్థలు, అదేవిధంగా క్రిస్టియన్, ముస్లిం మైనారిటీ సంస్థలు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, అదేవిధంగా హోటల్ యజమానులు కావచ్చు, వివిధ markets associations, vegetable market association, flower market association, gold merchants association, oil mills workers association, lorry owners association, ఈ విధంగా స్టూడెంట్ ఆర్గనైజేషన్స్, యూత్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా ఇందులో భాగస్వాములు అయితేనే నెల్లూరుని ప్లాస్టిక్ రహిత నగరంగా మనము తీర్చిదిద్దగలమని చెప్పి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు దీన్ని బాధ్యతగా తీసుకోవాలని చెప్పి మీ అందరి సహకారాన్ని ఈ వేదిక ద్వారా కోరుతూ, అందరూ కూడా నెల్లూరుని సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత నగరంగా ఉంచడంలో మీ వంతు మీరుగా భాగస్వాములు కావాలని చెప్పి, మనం ప్రపంచంలో కానీ దేశంలో కానీ చూస్తే అది ఏ రాష్ట్రమైనా ఏ నగరమైనా సరే ఒక విషయంలో అది అభివృద్ధి చెందింది లేదా విజయం సాధించిందంటే ఖచ్చితంగా ఆ దేశంలో ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి పౌరుల భాగస్వామ్యంతో అయింది. అన్నిటికంటే ముఖ్యంగా మీడియా వారు, మీడియా మిత్రులు, మన ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా ఉన్నటువంటి మీడియా మిత్రులు వారి సహకారంతో కూడా ఈరోజు చాలా ఉద్యమాలు కావచ్చు, చాలా విజయ అంశాల్లో విజయం సాధించాం. సో అదేవిధంగా నెల్లూరు నగరాన్ని ప్లాస్టిక్ రహిత నగరంగా తీర్చిదిద్దడంలో కూడా మీడియా వారు కూడా పూర్తి సహకారం అందించాలని చెప్పి వారిని కూడా ఈ వేదిక ద్వారా కోరుతున్నాను. అంటే నేను ఈ మధ్య కేరళ వెళ్ళి అక్కడ ఎక్స్పోజర్ ట్రిప్కి వెళ్ళడం జరిగింది. అక్కడ చూస్తే కేరళలో కొచ్చి నగరంలో చూసినప్పుడు దాదాపుగా ప్రజలు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఎంత చైతన్యవంతంగా ఉన్నారంటే, కేరళలో ఒక బిల్డింగ్ ఎక్కడైనా కడుతున్నారంటే ముందు అక్కడ కన్స్ట్రక్షన్ మెటీరియల్ పోస్తారు, శాండ్ లేకపోతే ఇటుకలు, బ్రిక్స్ లేదా మెటల్ ఏదో పోస్తారు. ఫస్ట్ ఆటోమేటిక్ ఏం చేస్తారంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ సైట్లో ఉన్నటువంటి వ్యక్తి పర్మిషన్ తీసుకున్నారంటే వాళ్ళ యాప్ ఉంటుంది, కే స్మార్ట్ అని, కే స్మార్ట్ అని ఉంటుంది. ఆ కే స్మార్ట్ యాప్లో గూగుల్ లొకేషన్ పిన్ చేస్తే ఎదురింటోడికి దాదాపు ఆ నియర్ బై లొకేషన్ చూపిస్తుంది. ఆ నియర్ బై లొకేషన్లో పర్మిషన్ కనుక తీసుకుని ఉంటే వాళ్ళు చూపిస్తుంది న్యూ బిల్డింగ్ పర్మిషన్ అని చెప్పి లొకేషన్ ఉందా, ఓకే, లేదా వెంటనే వాళ్ళు కంప్లైంట్ చేస్తారు, కంప్లైంట్ రైజ్ చేస్తారు. కంప్లైంట్ రైజ్ చేసి వాళ్ళు రియాక్ట్ అవుతుంది ఓకే, వాళ్ళు రియాక్ట్ అవ్వదు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో అక్కడ నలుగురు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వచ్చేసి ఆ శాండ్, మెటల్, గ్రావెల్, స్టీల్ ఏదైతే అదంతా తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఇంకో చోట డంప్ చేస్తారు. సో అంతగా ప్రజలు చైతన్యం ఉంటారు. అక్కడెక్కడ రాజకీయ నాయకులు కానీ, లేదా ఇంకొకరు ఇంకొకరు మత సంస్థలు కానీ, ఇంకొకరు అడ్మినిస్ట్రేషన్లు కానీ, లేకపోతే ఈ రూల్స్ రెగ్యులేషన్ ఇంప్లిమెంట్ చేయడం కానీ వారు పార్టిసిపేట్ చేయరు, ఇంటర్ఫియర్ కారు. అంటే ప్రజలే చైతన్యవంతులై అక్కడ ఉన్నటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ పాటిస్తారు. అంటే నేను ఆటోలో వెళ్తూ అడిగాను, ఏమండి ఇక్కడ ఇంత డిసిప్లిన్గా ఉన్నారు, మీకు మామూలుగా వేరే వాళ్ళ నుంచి మీకు రికమెండేషన్స్ కానీ ఇటువంటి రావంటే, సార్ మా దగ్గర ఎలా ఉంటుందంటే మేము కొన్ని రాష్ట్రాల్లో చూసాము, అక్కడ ఒక నాయకుడు లేదా ఒక లీడరు, ఒక సమాజంలో ధనవంతుడు ఆయన ఒకరిని అటాక్ చేస్తాడు, ఆ తర్వాత ఆయన ఎలక్షన్స్లో లేదా యూనియన్ నాయకుడు గారు గెలుస్తాడు. కానీ మా దగ్గర కనుక ఎవరైనా ఒక నాయకుడు అలా చేసినంటే భవిష్యత్తులో అతనికి రాజకీయ భవిష్యత్తు ఉండదు, ఏ రోజు ఇక్కడ పార్టీ చే పోటీ చేయడు, చేయనీయము, చేస్తే గెలవడు. అంటే ప్రజలతో పెట్టుకున్నవాడు ఎవడు కూడా మా దగ్గర మనుగడ సాధించలేడు అన్నట్టు వాళ్ళు చెప్పారు. అంత చైతన్యవంతంగా ఉన్నారు. కాబట్టి కేరళ మీరు తీసుకున్నట్లయితే కేరళ గొప్పతనం ఏంటంటే, మీరు ఏది తీసుకోండి, దేశంలో under ground drainage first start చేసినటువంటి రాష్ట్రం అది. దేశంలో ఫస్ట్ మెట్రో స్టార్ట్ చేసినటువంటి రాష్ట్రం కేరళ. అక్షరాస్యతలో అగ్రస్థానం ఉన్నటువంటి రాష్ట్రం కేరళ. భారతదేశంలో first airport with hundred percent solar energy Cochin airport. ఆ విధంగా ఏది తీసుకున్నా సరే అది అగ్రస్థానంలో ఉండడానికి కారణం అక్కడ ఉన్నటువంటి ప్రజలు, వారి యొక్క క్రమశిక్షణ. కాబట్టి ప్రజలందరూ క్రమశిక్షణ ఉన్న రోజు మనం కూడా ఆ విధంగా అభివృద్ధి పొందాలో ముందుకెళ్ళగలమని చెప్పి ఈ మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు నెల్లూరు నగరాన్ని అన్ని విధాలుగా పారిశుద్ధ్యంలోనే కావచ్చు, పారిశుద్ధ్యంలోనే కాకుండా ఈరోజు నెల్లూరు నగరంలో అధునాతన సౌకర్యాలు వస్తూ ఉన్నాయి. సెంట్రల్ డివైడర్స్ కావచ్చు, లైటింగ్స్ కావచ్చు, అదేవిధంగా గ్రీనరీ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ఇవన్నీ దానికి అందరికీ కూడా ఇంజనీరింగ్ విభాగం, అదేవిధంగా టౌన్ ప్లానింగ్ విభాగం మంచి రోడ్లు డిజైన్ చేయడంలోను, రోడ్డు ఎక్స్పాన్షన్ చేయడంలోనూ వారు, అదేవిధంగా కార్పొరేషన్కి రావాల్సిన కలెక్షన్స్, ఈరోజు కార్పొరేషన్ దాదాపు వంద కోట్ల రూపాయలు ఎరియర్స్ ఉన్నాయి, బకాయిలు. అదే ఎనభై నాలుగు కోట్ల రూపాయలు కరెంట్ డిమాండ్ ఉంది. అయితే ఈ కార్పొరేషన్లో ఈ ఇంత ఎరియర్స్ ఉండడానికి కారణం ఒకవైపు ప్రజలు పన్నులు కట్టాల్సిన సకాలంలో కట్టకపోవడం, కొంతవరకు అధికారుల యొక్క నిర్లక్ష్యం, ఈ రెండు తోడై దాదాపు వంద కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో మనం చే చేసేటువంటి డ్రైవ్స్ వలన, నేషనల్ లోక్ అదాలత్ కార్యక్రమం వలన కొంతవరకు మెరుగైంది. బట్ ఈ పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా కార్పొరేషన్ చెల్లించడంలో కూడా ప్రజలందరూ కూడా పెద్ద మనసు ఆలోచించి వందల కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఒకవైపు మంత్రి గారు, ఒకవైపు రూరల్ ఎమ్మెల్యే గారి యొక్క పర్యవేక్షణలో వందల కోట్ల రూపాయలు ఇప్పుడు ఎవరో చెప్పారు, మాట్లాడుతారు రామలింగపురం అండర్ బ్రిడ్జ్ అని చెప్పి, అది చేయడానికి సుమారు కోటి రూపాయలు పైగా ఖర్చు అయింది. అక్కడ రోడ్డు కానివ్వండి, ఎప్పుడు నలభై ఏళ్ళ క్రితం అక్కడ కలవట్టు వేసారు, పైప్ కలవట్టు. ఇప్పుడు మనం బాక్స్ కలవట్టు వేసాం. అక్కడ ఉన్నటువంటి అండర్ బ్రిడ్జ్ కింద ఫుట్పాత్కి టైల్స్ వేసాం, మంచి కలర్స్ వేసాము. దీనికి దాదాపు కోటి రూపాయలు పైగా ఖర్చు అయింది. ఈ విధంగా కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్నాయి. వీటన్నిటికీ కూడా ప్రజలు పన్నులు కడితేనే ఆ బిల్లులు మనం చెల్లించగలం. కాబట్టి ప్రజలు కూడా ఎవరైతే బకాయిలు చెల్లించాలో వారందరూ కూడా పెద్ద మనసు ఆలోచించి ఈ బకాయిలు కూడా చెల్లించగలరని చెప్పి అందరికీ మనవి చేస్తున్నాను. ఆ విధంగా రెవెన్యూ విభాగం ఈ పన్నుల వసూలులో వారి వంతు వారు కృషి చేయాలని చెప్పి, అట్లాగే రిమైనింగ్ విభాగాలు అది వెల్ఫేర్ సెక్రటరీస్ కావచ్చు, ప్రొటెక్షన్ సెక్రటరీస్, హెల్త్, రెవెన్యూ వీరందరూ కూడా సంక్షేమ ఫలాలను ప్రజలకి తీసుకెళ్ళడంలో వారు కూడా వారి వంతుగా పనిచేస్తున్నారు. అందరూ కూడా ఒక టార్గెట్ బేస్లో పనిచేసి ఈ నగరాన్ని సర్వతోముఖాభివృద్ధితో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.